నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అంటూ డిస్కస్ చేద్దాము. ముఖ్యంగా ఈ విషయం ఏంద్రా అంటే ఒక హిందువుల మనోభావాల గురించి, సనాతన ధర్మం గురించి, అదేవిధంగా తిరుమలలో ఎవరైతే దేవుడు ఉన్నారో శ్రీవారు, ఆయన పవిత్రత గురించి ప్రతి ఒక్కరూ 100% చూడాల్సినటువంటి వీడియో. ఇప్పుడు తాజాగా అసలు ఇంతగా నేను మాట్లాడడానికి కారణం ఏంటంటే, సాక్షి వాళ్ళు కావచ్చు, లేకుండా అంటే వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కావచ్చు, ఏం చేస్తున్నారు, తిరుమల యొక్క పవిత్రత దెబ్బతినే విధంగా ఏదో ఒక సబ్జెక్ట్ ఉంటే చాలు, చిన్నపాటి లిటిగేషన్ లేకుండా చిన్నపాటి లాజిక్ కనిపిస్తే చాలు, దానికి ఏకంగా శ్రీవారికి ముడిపెట్టి, అంటే కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ముడిపెట్టి ఆయన పైన ఏది ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. సార్ ఒకటే చెప్తున్నా, మీకు ఏదైనా ఇబ్బందులు, ఏదైనా గొడవలు, ఏదైనా రాజకీయ గొడవలు, ఏదైనా ఆస్తి తగాదాలు లేకుండా అంటే పలానా ఆయన ఏమైనా టీడీపీకో Janasena కు సపోర్ట్ చేస్తానంటే మీరు కావాలంటే BR Naidu గారితో పెట్టుకోండి. అలా కాదు, ఈయన BR Naidu గారు TTD బోర్డు చైర్మన్గా ఉన్నారు. కావాలని ఆయన్ని ఉద్దేశిస్తూ, ఆయన ఆపాదిస్తూ ప్రతి ఒక్క ఫేక్ ప్రచారాన్ని హిందువుల మనోభావాలతో ఆడుకునే విధంగా ఈ యొక్క వైసీపీ వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఈ రోజు జరిగినటువంటి విషయం ఏంటంటే, వైసీపీకి సంబంధించినటువంటి అఫీషియల్ పేజ్, మళ్ళీ చెప్తున్నా, వైసీపీకి సంబంధించినటువంటి అఫీషియల్ పేజ్లో ఒక ఫోటో వేశారు. ఆ ఫోటో యొక్క సారాంశం ఏంటంటే మీరే చూడండి. ఇప్పుడు నేను చూపించినటువంటి ఫోటోలో ఒక వ్యక్తి ఏదైతే శ్రీవారి ఆలయం వద్ద బయట ఇత్తడితో చేసినటువంటి గ్రిల్స్తో ఉన్నటువంటి గేట్లు ఉంటాయో దానికి బీగం ఉండాలి. ఆడ మనకేం కనిపిస్తుంది, ఆ బీగం ఆయన వేస్తున్నట్టు కనిపిస్తుంది. మీరు జూమ్ చేసుకొని చూస్తే అర్థమవుతుంది, ఇక్కడ కాదు ఏవేనో వైసీపీకి సంబంధించినటువంటి అఫీషియల్ సోషల్ మీడియాలో కూడా జూమ్ చేస్తే మీకు అర్థమవుతుంది. కేవలం ఆయన పట్టుకోండి, ఆయన బైక్ కీసు తీసుకొని తాళాలు వేసినట్టు ఏడా, అది ఏమన్నా లాజిక్ కుదిరే పనే? కానీ ఏది ఏమైనా కూడా ఆయన తప్పు చేసినాడు. అసలు ఆయన ఎవరు అన్నట్టు వైసీపీ వారు క్వశ్చన్ మార్కు. ఆ క్వశ్చన్ మార్క్ తర్వాత వాళ్ళే ఆన్సర్ ఏమనంటే, ఆయన పేరు శ్యామ్ నాయుడు, ఆయన TV5 విలేకరి. కాబట్టి ఎవరైతే శ్రీవారి సైన్యం చేయాల్సినటువంటి ఇటువంటి పనులు దేవుడికి సంబంధించినటువంటి ప్రైవేట్ వ్యక్తులు ఎలా చేస్తారు, TV5కి సంబంధించినటువంటి ఇలా ప్రైవేట్ సైన్యము, BR Naidu సైన్యము ఎలా చేస్తారు అని చెప్పి వాళ్ళ పెద్ద క్వశ్చన్ మార్కులు దాన్ని ఇంకా సోషల్ మీడియా అంతా హల్చల్ చేస్తున్నారు. ఇంకా మరో ఫోటో చూపిస్తాను, ఇదొక్కసారి చూడండి. మీరు బాగా చూసారండి, ఇతను సాక్షి విలేకరి. ఇందాకైనా TV5 విలేకరి కదా, ఇప్పుడే నేను చూపించిన అతను సాక్షి విలేకరి. ఈ సాక్షి విలేకరి ఏం చేస్తున్నాడు, ఆయన కూడా బేగాలేస్తున్నాడు. చేతనైతే ఆయన ఫోటో కూడా వేసి సోషల్ మీడియాలో సర్కిల్ చేయి, తప్పైతే ఇది ఇలా కాదు. ఎవరైనా సరే అక్కడ స్థానికంగా రిపోర్టర్లు ప్రతిరోజు ఆ దైవ సన్నిధిలో ఉంటారు కాబట్టి చంద్రగ్రహణం పట్టింది అన్నది పెద్ద వార్త కాబట్టి వాళ్ళ ఫోటోల ప్రచురణ కోసం వాళ్ళ వాట్సాప్ గ్రూపులోనూ అట్ట సంతోషంగా బయట గేట్లు వేసినప్పుడు బీగాలు వేసిన సమయంలో కావాలని వాళ్ళ దగ్గర ఉండే వేరే రకం బీగాలో, బైక్ బీగాలో, కారు బీగాలో పెట్టి ఫోటోలు తీసుకొని వాళ్ళు సర్క్యులేట్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అన్ని రోజులు కష్టపడిన వాళ్ళు తృప్తిగా దైవ సన్నిధిలో ఉన్నామని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరనో వాళ్ళ ఫ్యామిలీ దగ్గరనో అలా పోర్ట్రేట్ చేయడానికి వాళ్ళ వృత్తి ధర్మం అది. ఏ మాత్రం చిన్నపాటి తప్పు కూడా లేదు. కావాలంటే మరో ఫోటో చూడండి, 2022లో ఇదే శ్యామ్ నాయుడు. ఇప్పుడు ఒక ఫోటో చూడండి, చూపిస్తాను.
చూశారు కదా, ఈ శ్యామ్ నాయుడు 2022లో తన అఫీషియల్ ఫేస్బుక్ అకౌంట్లో పెట్టాడు ఈ ఫోటో. ఆ 2022లో టీటీడీ బోర్డు చైర్మన్ ఎవరు? ఒక్కసారి క్వశ్చన్ మార్కు. వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ బోర్డు చైర్మన్. ఆ సమయంలో టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు ఇదే bhumana karunakar reddy. అసలు bhumana karunakar reddy ఏం మాట్లాడాడో ఒక్కసారి చూద్దాం.
మొన్న జరిగినటువంటి చంద్రగ్రహణం రోజున మహాద్వారం మూసివేసిన తరువాత ఆ తరువాత వచ్చేటువంటి ఇత్తడి తలుపులుంటాయి గ్రిల్స్తో, వాటిల్ని BR Naidu గారి యొక్క సైన్యంలో ఒకరు ఆ తలుపులు మూస్తూ ఆనందంగా, ఇది శ్రీవారి ఆలయమా TV5 కార్యాలయమా అన్నంతగా అందరికీ అచ్చెరువు కలిగించే విధంగా వారు ప్రవర్తించటం జరిగింది. ఆ తలుపు గుండా బయటికి రావటానికి దర్శనమైన తర్వాత ఈ మధ్యన ఒక బోర్డు సభ్యుడు బయటికి వస్తాను అంటే అక్కడున్నటువంటి గార్డు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వెళ్ళకూడదు అని నిర్బంధించినాడు. చాలా పెద్ద గొడవయింది, మనకందరికీ కూడా తెలుసును.
చూశారు కదా, ఈ వీడియోలో bhumana karunakar reddy మాట్లాడుతూ ఫ్లోలో ఒక నిజం చెప్పేశాడు. ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇదే ఏదైతే ఈ గ్రిల్స్ ఉంటాయో ఇత్తడి గ్రిల్స్, అక్కడ దాటుకొని టీటీడీ బోర్డు మెంబర్ సైతం లోపలికి వెళ్ళాలంటే గార్డ్ ఆపేసినటువంటి పరిస్థితులు ఇవాళ. ఎందుకంటే అన్అఫీషియల్గా పర్మిషన్ లేనిది ఎవ్వరు కూడా పోలేరు. ఆ యొక్క పనితీరు ఎవరిదంటే ఇప్పుడు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి BR Naidu గారిది. Hats off to him. అలాంటిది ఈయన ఫ్లోలో ఒక నిజం చెప్పేశాడు. ఇది కూడా అండర్లైన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఓవరాల్ వీడియోలో మనకు అర్థమైంది ఏంది, ఈ bhumana karunakar reddy ఒక మాట ఇది చెప్తున్నాడు, వాళ్ళు బీగాలు వేస్తుంది ఏ లేదనేది మనకు తెలిసిందాక నేను చూపించినటువంటి ప్రూఫ్స్లో. ఏమైనా సాక్షి విలేకరి లేకుండా ఉంటే ఈ యొక్క TV5 విలేకరి కాదు, మిగిలిన ఫోటోలు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. అన్ని పేపర్లకు సంబంధించినటువంటి విలేకరులు ఒక గ్రూప్ ఫోటో కూడా, సాక్షి అతను TV5 అతను పక్కన పక్కనే ఉంటారు, లేకుండా ఉంటే ఆంధ్రజ్యోతి అతను సాక్షి అతను పక్కన పక్కనే ఉంటారు. వృత్తిలో వాళ్ళకి ఏముంటాయండి వైషమ్యాలు, విభేదాలు. సో వాళ్ళ పనితీరు వాళ్ళు కనబరుచుకుంటూ పోతానే ఉన్నారు. సరే, ఏది ఏమైనా కూడా ఈ యొక్క bhumana karunakar reddy ఏమని చెప్పినాడు, ఈ గ్రిల్స్కి బీగాలు వేస్తున్నారు, ఈ ప్రైవేట్ వ్యక్తులు ఎలా వేస్తున్నారని చెప్పి ఆయన క్వశ్చన్. కానీ మొదట చూపించినప్పుడు అఫీషియల్ సోషల్ మీడియాలో అకౌంట్లో వైసీపీకి సంబంధించిన దాంట్లో ఏమనేశారు, ఏకంగా ఎవరైతే శ్రీవారు ఉంటారో అక్కడ ఆయన ముఖద్వారం ఏదైతే ఉంటుందో దానికి బీగాలు వేశారని రాస్తున్నారు. ఏదైనా సిగ్గు శరమన ఉండాలా, దేవుడి గురించి రాస్తే నిజాలు రాయండి, లేకుండా ఉంటే గమనం ఉండండి. నేను ఇందాక చెప్పినట్టు ఏదైనా చేతనైతే TV5 ఆయన గురించో లేకుండా ఉంటే ఆంధ్రజ్యోతి ఆయన గురించో అలా చెప్పుకోండి. హిందువులతోనూ హిందువుల మనోభావాలతోనూ సనాతనంతోనూ దేనితోనూ పెట్టుకోవద్దు. వీళ్ళు ఎలాగో ఏ దేవుళ్ళ గురించి అంటే వేరే మతాల గురించి పారు కాబట్టి వాళ్ళ గురించి అవాకులు చేవాకులు పేలాలి కాబట్టి నీకు ఎలాగో హిందూ మత విశ్వాసాలపైన నీకు చిన్నపాటి గౌరవం కూడా లేదు ఎవరికి, కరుణాకర్ రెడ్డికి. కాబట్టి ఆయన గతంలో ఏమన్నాడంటే, తిరుమలలో ఉండేది కేవలం నల్లరాయి అంట, చెప్పు తీసుకొని కూడా కొడతా అన్నాడు. ఎంత తప్పురా నాయన, అపచారం నాయన, సిగ్గులేనుడా, బుద్ధి తెచ్చుకో. ఇంకైనా ప్రతిరోజు ఇలా తిరుమలకు సంబంధించినటువంటి ఫేక్ వార్తలు వండి వార్చడం ఇంకైనా సరే ఓ హిందూ బంధువా మేలుకో. ఇటువంటి సాక్షి వాళ్ళు రాసేదో వైసీపీ వాళ్ళు రాసేదో ఇంకా ఉపేక్షించొద్దు, అవసరమే లేదు. ఖచ్చితంగా చెప్తున్నా, అవసరమే లేదు. నీకు రాజకీయాలు ఉంటే బాబు గారితోనూ కళ్యాణ్ గారితోనూ పెట్టుకోండి, దేవుడితో పెట్టుకోవద్దని మళ్ళీ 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 చెప్తున్నా. ఇదండి ఇవాళ వార్త. మరో విషయంతో మరోసారి మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.